నిజంగా యువత, మహిళలు కనుక రియల్ ఎస్టేట్‌లోకొస్తే ఆ రంగం అద్భుతంగా మారిపోతుంది. కానీ ఎంత కష్టపడి సాఫ్ట్‌వేర్‌లో నెలకు ముప్పై వేలు సంపాదించడానికైనా ఇష్టపడతాడు గానీ, అదే యువకుడు రియల్ ఎస్టేట్ రంగంలో దిగితే నెలకి ముప్పై లక్షలు సంపాదించే ఛాన్స్ ఉంటది.
హుహు. యెస్. యెస్.
కానీ ఎందుకు రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకోవట్లేదు యువత?
ఓకే.
ఎంచుకుంటే ఏమవుతదసలు?
మామూలుగా ఒక్కసారి ఆహ్, రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడితే మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుతా నేను.
ప్లీజ్. Yeah!
What is the definition of real estate?
ఆ! రియల్ ఎస్టేట్ అంటే చాలా పెద్ద రంగం అది.
<laughs> అంటే అదే అదే మామూలుగా మామూలుగా మీకు మీకు తెలిసిన డెఫినిషన్ చెప్తా.
<chuckles> యాహ్! నేను చెప్ అవును.
నిర్వచనం ఏంటి అని మనం క్వెషన్ ఏస్తే ప్రతి ఒక్కరికి తెలిసిన డెఫినిషన్ చెప్తా ఒకటి.
అవును.
ఏముందన్నా అంటే మామూలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నా అని అన్నారనుకోండి.
అంతే. ఆ!
అంటే రియల్ ఎస్టేట్ అనంగానే ఇమ్మీడియేట్‌గా మనకు గుర్తొచ్చేది ఏందంటే ప్లాట్లు అమ్మటం, కొనటం, మధ్యలో ఉన్న కమిషన్ తీసుకోవటం.
కొనడం.
అదే రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుంటారు.
తీసుకోవడం అంతే. అవును. అదే డెఫినిషన్. అవును.
అదే డెఫినిషన్. మామూలుగా మనకు అందరికి తెలిసింది.
అవును.
ప్రతి ఒక్కరికి తెలుసు.
కరెక్ట్. అవును.
నెక్స్ట్ ఇందాక మీరే అన్నారు ఒకటి. ప్రపంచంలోనే పెద్ద ఇండస్ట్రీ అని. దాదాపు ఇయాల దీని షేర్ హోల్డ్ ఎంతుందంటే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ యొక్క షేర్ హోల్డ్ ఎంతుందంటే ఇంచుమించు మనకు ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది వరల్డ్ వైడ్.
ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. కరెక్ట్.
అంటే ప్రపంచంలో అతిపెద్ద ఇండస్ట్రీ ఇదే.
అవును. అవును.
సో, కాబట్టి ఈ ఇండస్ట్రీలో మనకు మీరు అ అనార్గనైజ్డ్ ఉండటం వల్ల చాలామందికి దీన్ని ఇండస్ట్రీలో పెద్దగా చేయరు. చాలామంది యువత రారు. సో, అందుకోసమే మా కంపెనీలో మేము ఒకటి చెప్తాం.
అవును.
రియల్ ఎస్టేట్ ఎందుకు చేయాలి? ఎలా చేయాలి?
ఓకే.
అనేది ఒక సెషన్ మా దగ్గర ఉంటదనమాట.
అచ్చచ్చ!
అంటే రియల్ ఎస్టేట్ చేయటం అసలు ఎందుకు చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడితే, సో, రియల్ ఎస్టేట్ అనేది చేయకుంటే రేపొద్దున నీ యొక్క జన్మ సార్థకత ఫుల్‌ఫిల్ కాదని.
అవును.